కలిసి ఏడు మందిని రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. ఇది అన్యాయం అని చెప్పినందుకు రామసుబ్బారెడ్డి అనే కార్మికుని యథేచ్ఛగా నోటీస్ ఇవ్వకుండా అక్రమంగా అన్యాయంగా తొలగించడాన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీని మీద వెంటనే రామసుబ్బారెడ్డి అనే కార్మికుని విధుల్లోకి తీసుకోవాలని చెప్పి ఈరోజు గ్రీవెన్సెల్లో కలెక్టర్ గారికి సిఐటియుగా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు చాలా పాజిటివ్ గా రెస్పాన్స్ అయ్యారు. దాని మీద వెంటనే లేబర్ అధికారుల మీద చేసి దీని మీద వెంటనే నాకు వారం రోజుల రిపోర్ట్ ఇవ్వాలని చెప్పారు. కలెక్టర్ గారికి సిఐటియుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి అనిల్ కుమార్ రెడ్డి గారు ఏది చెప్తే అది తానంటే తందానని చెప్పి ఏవో డైరెక్టర్ గారు చేస్తా ఉన్నారు. కాబట్టి కార్మికులు అడిగినందుకు మాట్లాడినందుకు తొలగించడం అన్యాయం, దుర్మార్గం. నోటీసు లేదు, మెమో లేదు, ఏమీ లేకుండా అడిగినందుకు తీసేస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. దీని మీద అవినీతి మీద అక్రమ మీద విచారణ జరిపి ఏవో మీద డైరెక్టర్ గారి మీద చర్యలు తీసుకోవాలా, తొలగించిన విధులేకి రామసుబ్బారెడ్డిని విధులేకి తీసుకోవాలని చెప్పి సిఐటియుగా ప్రత్యేకంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా అంతేకాకుండా చాలా మంది ఈరోజు అనిల్ కుమార్ రెడ్డి అనే వాళ్ళ కొన్ని కొన్ని కుటుంబాలకు సంబంధించినటువంటి పర్మిషన్ లేకుండా ఏమి లేకుండా గెస్ట్ ఫ్యాకల్టీగా ప్రభుత్వ ఫైనాన్స్ పర్మిషన్ లేకుండా తీసుకున్న, నచ్చితే ఒక రకం, నచ్చకపోతే ఒక రకం, వడ్డిచ్చేవాడు మనవాడైతే కడబంతిలోనే పెడతాడని చెప్పి అధికారులకు నచ్చినటువంటి వాళ్ళకు ఏమి చెప్తే అది చేస్తా ఉన్నారు. ఇది అన్యాయం. ఎంపీ గారు జోక్యం చేసుకోవాలి, అక్రమంగా వాటిని ఉన్నటువంటి విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిఐటియుగా మీ ద్వారా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.